మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. ఆరు గ్యారంటీలు, ముప్పై ఆరు మోస అరవై ఆరు మోసాలు. సో ఈ విధంగా అయితే ప్రజెంట్ సాగుతుంది తెలంగాణలో పాలన. కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలనకు ఏమాత్రం తేడా లేదని కేంద్ర మంత్రి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ గ్యారంటీల గారడి, ఆరు గ్యారంటీలు ముప్పై ఆరు మోసాల పేరుతో బీజేపీ చార్జ్షీట్ అయితే విడుదల చేసిందనమాట. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ బీఆర్ఎస్లపై విమర్శలు అయితే గుప్పించారు.
అందుకే అలా తింటాడు రూపాయి.
గత సంవత్సరం కాలంగా మార్పు పేరుతో ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలి, కాంగ్రెస్ కావాలి అనే నినాదంతో ప్రజలు నమ్మించి ఓట్లయితే దండుకుందని చెప్పేసి అన్నారు.
డాడీ
తెలంగాణ ప్రజలు గత సంవత్సర కాలంలో బీఆర్ఎస్ నేతలతో కంటే ఎక్కువ కష్టాలను అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నారని చెప్పేసి అన్నారన్నమాట.
డాడీ డాడీ ఆడు ఇచ్చాడు కదా చేశాడు.
ముఖ్యంగా పాలకులు మారిన పాలనా విధానం మారలేదు అన్నట్లు తెలంగాణ ప్రజల మార్పు కోసం ఓటేశారు, కానీ కాంగ్రెస్ గ్యారంటీల గారని ఏడాదిలోనే తెలుసుకున్నారని చెప్పేసి అన్నారు.
ఆకలి పెట్టేది తింటాక ఆకలేస్తుందా? అన్నం తింటాక ఆకలేస్తుందా?
తెలంగాణ మొత్తం కాంగ్రెస్ గ్యారంటీల గారడి ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాల కింద అయితే సాగుతుందని చెప్పేసి అన్నారు.
అదేదమ్మా బట్టలు
గ్యారంటీలు హామీలు డెకరేషన్ పేరుతో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను అయితే క్షేత్రస్థాయిలో బీజేపీ పార్టీ ఎండగడుతుందని చెప్పేసి అన్నారు.
వెయ్యా చెయ్యి లాగలేదు.
సో ఈ విధంగా ప్రభుత్వం అయితే ముఖ్యంగా ఏదైతే హామీలు ఇచ్చిందో అన్ని పథకాలు వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.